రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము అంగిశెట్టిపల్లి విలేజ్లో ఉన్నాము. అంగిశెట్టిపల్లిలో మధుకుమార్ అనే అన్న తోటలో ఉన్నాము. మా అంగిశెట్టిపల్లి విలేజ్, మదనపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. మనం ఈ తోటని ఈరోజు ఫీల్డ్ విజిట్ అనేది చేయడం అనేది జరిగింది. ఈ తోటలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి తగ్గట్టుగా కాంబినేషన్ అనేది మనము ఈ వీడియోలో చెప్పబోతున్నాము. అలాగే డ్రిప్ కూడా ఏమేమి వాడుకోవాలి ఈ ఈ పరిస్థితిలో, అంటే మొక్క పెట్టి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఈ ఇరవై ఐదు రోజులకి ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అయితే చూద్దాము. కింద అయితే నల్ల మచ్చలు రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు అనేది విపరీతంగా పడడం జరుగుతుంది ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి. కాబట్టి నల్ల మచ్చ అనేది పడడం జరుగుతుంది. చూడండి, ఆకుల మీద చిన్న నల్ల మచ్చ పడడము, తర్వాత దోమ కూడా ఉంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఇంకా బాగా రావాలి. తర్వాత పైన కూడా లేత పసుపు కలర్ అనేది పడడం అనేది జరిగింది. దీనికి కాంబినేషను మనము ఏం సెట్ చేసినాము అంటే, తర్వాత కూడా ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. హైరో ఫాస్ఫరస్ డెఫిషియన్సీ కూడా రావడం అనేది జరిగింది. చూపి ఆకుల చివర నీలం కలర్ అనేది పడుతుంది చూడండి. ఎప్పుడైతే మనకి ఫాస్ఫరస్ డెఫిషియన్సీ వస్తుందో, ఆ ఫాస్ఫరస్ డెఫిషియన్సీ అనేది మనము ఎట్లాగా ఎట్లాగా తెలుసుకోవాలంటే, మనం ఎప్పుడైనా పన్నెండు అరవై ఒకటి కానీ పదమూడు నలభై పదమూడు కానీ ఎప్పుడైతే మనం ఫాస్ఫరస్ కంటెంట్ అనేది ఎక్కువ ఇస్తూ ఉంటామో, మన భూమిలో ఆల్రెడీ ఫాస్ఫరస్ అనేది ఉంటూ ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే రాక్ టైప్లో ఉంటుంది అనమాట. గడ్డగట్టుకుపోయే తత్వంలో ఉంటుంది, గడ్డగట్టుకుని పోయి ఉంటుంది భూమిలో. మనం ఏం చేస్తామంటే ఎప్పుడైనా మనకి ఫాస్ఫరస్ డెఫిషియన్సీ కనబడినప్పుడు పన్నెండు అరవై ఒకటి కానీ పదమూడు నలభై పదమూడు కానీ, అంటే ఏదైనా ఫాస్ఫరస్ కంటెంట్ ఎక్కువ ఉన్నది వదులుతూ ఉంటాము. కానీ మొక్క మనం వదిలినా కానీ ఒక థర్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వదిలామంటే ఒక థర్టీ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. మిగతాదంతా ఏమవుతుందంటే గడ్డ కట్టుకొని పోవడం జరుగుతుంది. అట్లా గడ్డ కట్టుకొని పోవడం వల్ల ఆ వేరు వ్యవస్థ ఏదైతే ఉందో వేరు వ్యవస్థ కింద గడ్డ కట్టుకొని పోవడం వల్ల మిగతా న్యూట్రియంట్స్ కూడా దానికి అందకపోవడము, తర్వాత ఈ ఫాస్ఫరస్ అనేది కూడా అందకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం దీనికి డ్రిప్లో హైరోప్లస్ ఎల్ అని వెలాగ్రోల్ రావడం అనేది జరిగింది. ఈ హైరోప్లస్ ఎల్లో ఏముంటుంది, ఈ హైరోప్లస్ ఎల్లో ఫాస్ఫరస్ సాల్వేజింగ్ బ్యాక్టీరియా అనేది రావడం అనేది జరుగుతుంది. ఇది ఏం చేస్తుందంటే మనం ఎప్పుడైతే డ్రిప్కి ఇవ్వడం ఎప్పుడైతే డ్రిప్కి ఇస్తామో ఆ డ్రిప్కి ఇచ్చినప్పుడు ఏదైతే ఫాస్ఫరస్ ఉంటుందో ఆ ఫాస్ఫరస్ గడ్డ కట్టుకొని పోయిన ఉందో ఆ గడ్డని కరిగిచ్చి, అంటే ఏదైతే రాక్ టైప్లో ఉంటుందో దాన్ని సాల్వైజింగ్ చేసి, అంటే కరిగిచ్చి మొక్క అందజేయడం అనేది జరుగుతుంది. హైరోప్లస్ ఎల్ కింద డ్రిప్కి అయితే హైరోప్లస్ ఎల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పైన స్ప్రేయింగ్లో మనకి ఇప్పుడు ఈ తోటలో చూసుకున్నట్లయితే పచ్చదోమ కనబడుతుంది, తెల్లదోమ కనబడుతుంది. అట్లాగే దీనికి ఈ కాంబినేషన్కి రాన్ఫిన్ బెస్ట్ అగ్రో రాన్ఫిన్ అనేది సూపర్గా పనిచేస్తుంది. దాంట్లో డైనోటెఫ్రాన్ అనేది ఉంటుంది, తర్వాత డైఫెన్థ్రాన్ ఉంటుంది, తర్వాత పైరిఫ్రాక్సిన్ అనే టెక్నికల్ ఉండడం జరుగుతుంది. ఇది ఏం చేస్తుందంటే పచ్చదోమ, తెల్లదోమ, తర్వాత నల్లదోమ అనేది లైట్గా ముడుతున్న ఏదైతే ఎందుకు ముడత వస్తుందంటే ఎప్పుడైతే ఈ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ సకింగ్ అంటే రసం పీల్చినప్పుడు పైన అనేది ముడత రావడం అనేది జరుగుతుంది లైట్గా, దానికి ఇచ్చినాము. అలాగే మనకి దీంట్లో న్యూట్రియంట్స్ లోపం కూడా కనబడుతుంది కాబట్టి బ్రెక్సిల్ ప్లస్, ఇది వెలాగ్రోల్ది బ్రెక్సిల్ ప్లస్ రావడం అనేది జరుగుతుంది. ఈ బ్రెక్సిల్ ప్లస్ ఇవ్వడం వల్ల ఏదైతే మనకి పోషకాల లోపాలు ఉన్నాయో ఆ పోషకాల లోపాలు అనేది సమర్థవంతంగా నిర్మూలించుకుంటాము. అలాగే దీనికి సైడ్ బ్రాంచెస్ అనేవి కూడా చాలా తక్కువగా ఉండడం జరిగింది, అన్ఈవెన్గా రావడం కూడా జరుగుతుంది. చూడండి ఒకసారి, ఒక మొక్క హైట్గా ఉంటుంది, ఒక మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి, ఒక మొక్క రావడం లేదు. ఇది అంతకుముందు ఏమైందంటే నత్తల ప్రాబ్లం ఒకటి, తర్వాత ఎక్కువ వర్షాలు పడడం వల్ల మొక్కలు చనిపోవడం అనేది బాగా జరిగింది కాబట్టి వాటి నాటుకోవడం అట్లా ఉంది, అనేవనిగా ఉంది. కాబట్టి దీనికి ఏం చేస్తున్నామంటే ఎంసీ ఎక్స్ట్రా ఎంసీ ఎక్స్ట్రా అనేది ఏ విధంగా సహాయపడుతుందంటే సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి. ఆల్రెడీ మనం ఒకసారి ఎంసీ ఎక్స్ట్రా ఇచ్చినాము. ఎంసీ ఎక్స్ట్రా ఇచ్చడం వల్లనే కొమ్మలు కూడా చూడండి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. ఎప్పుడైతే లేత మొలకలు ఇవన్నీ ఆల్రెడీ ముందు పెట్టినవి లేత మొలకలు కూడా సైడ్ బ్రాంచెస్ రావడం అనేది చూడండి ఒకసారి సైడ్ బ్రాంచెస్ రావడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా మనము ఎంసీ ఎక్స్ట్రాని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కాంబినేషన్లో రాన్ఫిన్, బ్రిక్సిల్ ప్లస్, ఎంసీ ఎక్స్ట్రా. తర్వాత ఈ నల్ల మచ్చలు అనేది చిన్న చెట్లే కాబట్టి దీనికి రోకో కానీ రోకో మ్యాన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కాంబినేషన్ ఒక రెండు వందల లీటర్లకి రాన్ఫిన్ అనేది two fifty M L, M C extra two fifty grams, Brexil two fifty grams, అలాగే రోకో అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా రోకో మ్యాన్ అనేది త్రీ హండ్రెడ్ గ్రామ్స్. ఏదైనా ఇట్లా ఈ కాంబినేషన్ పైన స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏదైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి ఫీల్డ్లో ఈ ఈ ప్రాబ్లమ్స్ అనేది నీట్గా క్లియర్ అవుతాయి. తర్వాత డ్రిప్లోకి ఏం చేస్తామంటే ఆల్రెడీ మన అన్న ట్రిపుల్ ట్వంటీ వదులుతున్నాడు, మాస్టర్ ట్రిపుల్ ట్వంటీ. అది అయిపోయిన తర్వాత సజెషన్ ట్వెల్వ్ సిక్స్టీ వన్. దీనికి ముందుగా మనం ఏదైతే ఫాస్ఫరస్ గురించి తెలుసుకున్నామో అది హైరోప్లెసల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ హైరోప్లెసల్ ఇచ్చిన తర్వాత మనం ఈ డ్రిప్ మోడల్కి పోవడం అనేది జరగడం వల్ల ఏదైతే ఫాస్ఫరస్ ఉందో అంతకుముందు దాన్ని సాల్వ్ చేసిన బ్యాక్టీరియా మొక్కకి ఇవ్వడం వల్ల మ్యాక్సిమం అది క్యూర్ అయ్యే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి హైరోప్లెసల్ అనేది డ్రిప్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనం డ్రిప్ బ్యాక్కి వెళ్ళడం జరుగుతుంది. సో మనం ఇట్లాగా ఫీల్డ్లో చూసి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానికి తగ్గట్టుగా కాంబినేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మన ప్రతి ఒక్క రైతు సోదరులందరూ మనం ఇట్లాంటి వీడియోలు చూసి మన స్టేజ్కి తగ్గట్టుగా మనం డైలీ ఫీల్డ్కి పోవడం జరుగుతుంది. ఫీల్డ్లో డిఫరెంట్ స్టేజెస్ యొక్క మొక్కలు మనకు కనబడుతూ ఉంటాయి. డిఫరెంట్ స్టేజెస్లో మన మొక్కలు ఏ విధంగా మన మొక్కలు మన రైతుల మొక్కలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా ఈ కాంబినేషన్ అనేది చూసుకొని వాడుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ మన యూట్యూబ్ ఛానల్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.